ఒక చెరువు పక్కన పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కొమ్మ మీద ఒక కాకి గూడు కట్టుకుంది. ఆ గూట్లో కాకి తన పిల్లలతో హాయిగా కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు కాకి ఆహారం కోసం బయటకు వెళ్ళింది. ఒక దొంగ పిల్లి అటుగా వచ్చింది. గూట్లో కాకి లేదని గమనించి మెల్లగా కాకి గూటి దగ్గరకు చేరింది. పిల్లిని చూసి
కథ ఎట్లా చెప్తుర్రో చూసారా? మెల్లగా వచ్చింది. అంటే మీరు కూడా కథ చెప్పేటప్పుడు ఏదైనా చిన్న కథ చెప్పమంటే ఈమె ఎలా చెప్తుందో విని అలా చెప్పడానికి ప్రయత్నించాలి.
కాకి పిల్లలు భయంతో అరిచాయి. కాకి పిల్లల అరుపులను పక్కనున్న ఒక కొంగ గమనించింది. గూటి దగ్గరకు వచ్చింది. తన పొడవైన ముక్కుతో పిల్లిని పొడిచింది. పిల్లి భయపడి పారిపోయింది. కొంగ కాకి పిల్లల దగ్గరే ఉంది. కొంతసేపటికి ఆహారం తీసుకుని కాకి వచ్చింది. కాకి పిల్లలు విషయమంతా అమ్మకు చెప్పాయి. కాకి
ఫుల్ స్టాప్ వచ్చినప్పుడల్లా ఆపుతుంది, గమనించరా మీరు? నేను చెప్తున్నాను కదా మీకు, ఫుల్ స్టాప్ వస్తే అక్కడి వరకు ఆ వాక్యం ఆపాలి. ఆపిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాక్యం చదవాలి.
కొంగ చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పింది. పిల్లలు, ఈ కథ ద్వారా మీరేం తెలుసుకున్నారు?
దీన్ని సందేశం
ఆపద వచ్చినప్పుడు భయపడకూడదు, ఏదైనా సాయం కోసం వెతకాలని కదా తెలుసుకుందాం. ఒక చెరువు పక్కన పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కొమ్మ మీద ఒక కాకి గూడు కట్టుకుంది. ఆ గూట్లో కాకి తన పిల్లలతో హాయిగా కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు కాకి ఆహారం కోసం
గట్టు మీద ఏముంది? ఎలాంటి చెట్టు?
బయటకు వెళ్ళింది. ఒక దొంగ పిల్లి అటుగా వచ్చింది. గూట్లో కాకి లేదని గమనించి మెల్లగా కాకి గూటి దగ్గరకు చేరింది. పిల్లిని చూసి కాకి పిల్లలు
కాకి పిల్లల దగ్గరికి ఎవరు వచ్చిర్రు? ఏ పిల్లి?
భయంతో అరిచాయి. కాకి పిల్లల అరుపులను పక్కనున్న ఒక కొంగ గమనించింది. గూటి దగ్గరకు వచ్చింది. తన పొడవైన ముక్కుతో
ఎవరు గమనించారు? ఏం గమనించారు? కాకి పిల్లల దగ్గరికి దొంగ పిల్లి రావడం గమనించింది.
పిల్లిని పొడిచింది. పిల్లి భయపడి పారిపోయింది. కొంగ కాకి పిల్లల దగ్గరే ఉంది. కొంతసేపటికి ఆహారం తీసుకుని కాకి వచ్చింది. కాకి పిల్లలు విషయమంతా అమ్మకు చెప్పాయి. కాకి
కాకి పిల్లలు విషయం అంతా చెప్పినాయంట. ఏం చెప్పుంటాయి?
కొంగ చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పింది. పిల్లలు, ఈ కథ ద్వారా మీరేం తెలుసుకున్నారు?
ఎవరైనా మనకు సహాయం చేస్తే ఏం చెప్పాలి?
ఆపద వచ్చినప్పుడు భయపడకూడదు, ఏదైనా సాయం కోసం వెతకాలని కదా. మరో కథలో మళ్ళీ కలుసుకుందాం.
ఈ కథ సందేశం ఏంటి? ఆపదలో ఉంటే ఆదుకోవడం అనేది.